పత్రికా సోదరులకు నమస్కారం. నేను తెలుగుదేశం పార్టీలో చేరి మళ్ళీ ప్రజాసేవలో రెండవ భాగంలో ముందుకు సాగాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా అధిష్టానంతో సంప్రదింపులు జరిపి ఏ తారీఖున పార్టీలో చేరబోయేది ఏంటనేది వచ్చే 2 రోజుల లోపల తెలియపరుస్తాను. మైలవరం నియోజకవర్గంలో కూడా ఇప్పటివరకు నాతో కలిసి పనిచేసినటువంటి మిత్రులు, సోదరులు, నాతో కలిసి ఇప్పటివరకు సాగిన నాయకులందరికీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను. నియోజకవర్గ సమగ్రాభివృద్ధి కోసం ఏవైతే నేను నిర్ణయం తీసుకొని టీడీపీ పార్టీలోకి చేరానో, ఇక్కడ నాతో పాటు భావసారూప్యతతో పాటు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నటువంటి నాయకులు, కార్యకర్తలు కలిసి వారితో పనిచేసి వారి వెనక నడవటానికి సిద్ధమైన వాళ్ళందరినీ నాతో పాటు రమ్మని చెప్పి నేను ఆహ్వానిస్తా ఉన్నాను. నియోజకవర్గంలో మనం అందరం వచ్చి అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం ప్రస్తుతం నాయకులు, కార్యకర్తలతో మీద పెత్తనం చేయటం కాకుండా వారి నాయకత్వంలో ముందుకు సాగుతా నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లేటట్టుగా మనం ఆ రకమైనటువంటి ఉద్దేశాలు కలిగిన వాళ్ళనే నేను నాతో పాటు కలిపి నేను వెళ్ళే పార్టీలోకి, తెలుగుదేశం పార్టీలోకి తీసుకెళ్లాలని చెప్పి అనుకుంటా ఉన్నాను. రాష్ట్ర భవిష్యత్తు చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో తప్పకుండా అభివృద్ధి చెందుతుందని, ఒక్క అవకాశం అని ఇస్తే అభివృద్ధికి దూరమైన పరిస్థితుల్లో తప్పకుండా ఏమైతే ఆంధ్రప్రదేశ్ అనేది అక్షర సూచిలోనే కాకుండా అభివృద్ధి పదంలో అగ్రగామిలుగా వెలుగొందిన గతాన్ని మళ్ళీ పునరావృతం చేయాలంటే అనుభవం కలిగినటువంటి చంద్రబాబు గారి వల్లే సాధ్యపడుతుందని చెప్పి నేను ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. తప్పకుండా అధినేత పార్టీ అడుగుజాడల్లో నడుస్తూ పార్టీ అభివృద్ధికి, మైలవరం నియోజకవర్గ పురోభివృద్ధికి నా వంతు నిరంతరం పనిచేస్తానని చెప్పి తెలియజేస్తూ, ముఖ్య నాయకులు, కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారందరినీ ఒక్కొక్కళ్ళని కలుస్తాను వచ్చే 2-3 రోజులు. ఆ తర్వాత తదుపరి వివరాలన్నీ కూడా పత్రికాముఖంగా సోదరులందరికీ తెలియజేస్తాను.
అంటే Telugu Desam శ్రేణుల నుంచి మీకు సపోర్ట్ ఎట్లా ఉంది సార్ మరి?
Thank you. తప్పకుండా నేను ఈరోజు నుంచే ఆ కార్యాచరణ ప్రారంభించబోతా ఉన్నాను. తప్పకుండా పార్టీ లైన్లో అందరం కలిసి పనిచేస్తాం. పనిచేసే
ఎవరెవరిని కలవబోతున్నారు సార్?
నేను ముందు మండల పార్టీ నాయకుల్ని కలిసి వారి సూచనలు, సలహాల మేరకు నా 5 మండలాల మండల అధ్యక్షులు, అట్లాగే మండలాలకు సంబంధించిన ముఖ్య నాయకులతో మాట్లాడి ఈరోజు కలిసి వారి సూచనలు, సలహాల మేరకు ఎవరెవరిని ముఖ్యులైతే ఉన్నారో వాళ్ళందరినీ మండలాల వారీగా వచ్చే 2 రోజులు 3 రోజుల్లో అందరినీ పూర్తి స్థాయిలో నియోజకవర్గం అంతా పెద్దలందరినీ కలుస్తాం.
టికెట్ విషయంలో అన్న క్లారిటీ వచ్చిందా సార్?
నాగార్జున బ్యానర్ పోతుంది సార్.
టికెట్ విషయంలో క్లారిటీ.
తప్పకుండా అది అధినాయకత్వమే క్లారిటీ ఇస్తుంది. వచ్చే కొద్ది రోజుల్లో, 2-3 రోజుల్లో వాళ్ళు అధినాయకత్వాన్ని అడుగుజాడల్లో నడుస్తారు.
ఉమా గారితో మీ ప్రయాణం ఎలా కొనసాగుతుంది సార్?
ఉమా గారితో ఇప్పుడు
ఉమా గారితో మీ ప్రయాణం ఎలా కొనసాగుతుంది?
కాన్స్టిట్యున్సీలో కలిసి పనిచేస్తారు.
దాకా మా ఇద్దరిది చెరొక దారి అండి. ఇప్పుడు ఒక దారిలో ప్రయాణం చేయాల్సిన అవసరం ఉంది. పార్టీ నిర్ణయం మేరకు పార్టీ పటిష్టత కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం భావసారూప్యత కలిగిన అందరితో నేను కలిసి ప్రయాణం చేస్తాను. అట్లాగే ఆ విషయంలో నాకు వ్యక్తిగతంగా వారితో ఏ రకమైనటువంటి విభేదాలు లేవు. కానీ రాజకీయంగానే మెల్లిమెల్లిగా హీట్ ఎక్కి పరిస్థితులు ఒక దూరం వెళ్ళి తప్పితే వారికి నాకు గట్టు తగాదాలు కానీ ఆస్తి తగాదాలు కానీ ఇతరత్ర ఏం లేవు. కాబట్టి తప్పకుండా కలిసి పనిచేయడానికి నేను అన్ని రకాలుగా నేను ముందుకెళ్తానండి. Thank you.